ఆషాఢశుద్ధ ఏకాదశి, ఈ ఏకాదశినే తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఈ తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తిని అర్చించడం వల్ల చాలా ప్రయోజనదాయకం, మంచి మోక్షాన్ని కూడా కలగజేస్తారు విష్ణుమూర్తి వారు. తొలి ఏకాదశి అంటే చాతుర్మాస్య దీక్షములు, 4 మాసములు దీక్షగా చేస్తారు పండితులందరూ కూడా. అటువంటి 4 మాసములు దీక్షగా చేసేటువంటి ఈ తొలి ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి దాకా జరిగేటువంటి ఈ రోజుల్ని చాతుర్మాస్య దీక్షలు అంటారు. ఈ తొలి ఏకాదశి నాడే విష్ణుమూర్తి వారు శేషపాన్వుపై యోగ నిద్రలోకి వెళతారు. ఆ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి శయన నిద్రలోకి వెళతారు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశి నాడు లేస్తారు కాబట్టి దాన్ని ఉత్థాన ఏకాదశిని అంటారు. అటువంటి ఈ మాసంలో ఈ తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తిని అర్చించగలరు.